హలో ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకి నార్త్ ఫేస్ ఉన్న 75 గజాల ఇల్లు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇది నార్త్ కొద్దిగా ఈశాన్యం ఇది పోటు ఉంది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. డూప్లెక్స్ హౌస్ అండి. ఎవరైతే ఈ నారపల్లి, మేడిపల్లి చుట్టుపక్కల ఇల్లు చూస్తున్నారో వాళ్ళ కోసం తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ప్రాపర్టీ కానీ, మీ ఇల్లులు కానీ, ప్లాట్లు కానీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ సంప్రదించండి, మాకు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి ఇంటి వివరాలు చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఈశాన్యం పెరిగింది ఫ్రెండ్స్, నార్త్ ఫేసింగ్. ఇక్కడ మనకు సంపించారండి. ఓకేనా? ఇది వచ్చేసి ఇంటి ముందు కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది వచ్చి కార్ పార్కింగ్ అండి. ఇది వచ్చేసి మనకి సింహద్వారం ముందు, ఎంట్రన్స్ ముందు ఇదంతా ఆ టోటల్ ఇండియన్ డోర్ ఇచ్చి ఈ నిర్మాణం చేశారు ఫ్రెండ్స్ ఓనర్ గారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. డూప్లెక్స్ హౌస్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మన కొత్త హాల్ అండి. చూడండి, హాల్ కూడా చాలా ప్లేసెస్గా ఉంది. చూసారా ఫ్రెండ్స్? అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, హాల్ చాలా బాగా ప్లేసెస్గా ఉంది, ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా? అదేవిధంగా ఇది వచ్చేసి పైన ఎలివేషన్ అండి. ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఎలివేషను మనకి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చి మనకి పూజ రూమ్ కూడా ఇచ్చారండి. ఈ పక్కన పూజ రూమ్ ఇచ్చారండి. ఇక్కడ మనకి ఈ కిచెన్ ఏరియా ఇచ్చారండి. ఇది వచ్చేసి కింద హాలు, కిచెన్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ మనకి వాషింగ్ సింక్ ఇచ్చారండి. మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. చూద్దాం ఫ్రెండ్స్, ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. చూడండి, మనకి క్వాలిటీ గ్రానైట్తోనే దీన్ని నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, స్టెప్స్ కూడా చాలా సూపర్గా ఉంది. డూప్లెక్స్ హౌస్ అండి, సూపర్ డూప్లెక్స్ హౌస్ అండి. చాలా సూపర్గా ఉంది ఇల్లు వచ్చేసి. ఇది వచ్చేసి పైన కూడా మనకి హాల్ అండి. ఈ పైన వచ్చేసి వరండాలో మనకి పక్క ఇది వచ్చేసి మనకి ఈ పక్క ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Children bedroom. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూపిస్తాను. ఇక్కడ మనకి వెస్ట్రన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి ఓనర్ గారు. ఇక్కడ వచ్చేసి మనకి వెస్ట్రన్ వాష్రూమ్ ఇచ్చారండి. అదేవిధంగా చూసారా ఫ్రెండ్స్, అదేవిధంగా మన పైన కూడా మనకి ఒక హాల్ ఇచ్చారండి. పైన బాల్కనీ కూడా ఇచ్చారండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. స్వామి మాలేసుకుంది కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ పూజ సామాన్లు పెట్టుకున్నారండి. ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ వాష్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒక వెస్ట్రన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది.
చూసారా ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం డూప్లెక్స్ హౌస్లో చాలా క్వాలిటీగా, చాలా నిర్మాణంగా, చాలా క్వాలిటీ నిర్మాణంగా, చాలా బ్రాండెడ్ హౌస్ అండి. చాలా క్వాలిటీ మెటీరియల్ వాడి ఇది కడతం జరిగింది ఓనర్ గారు. మనకు కేవలం ఇది 65 లక్షలు మాత్రం చెప్తున్నారండి. దీనికి కబోర్డ్ వర్క్ కూడా చేపిస్తానని ఓనర్ గారు చెప్పారండి. కబోర్డ్ వర్క్తోనే మీకు 65 బడ్జెట్ చెప్తున్నారండి. ఇంకా నెగోషియబుల్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 75 గజాల్లో ఉన్న నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. ఓకేనా, ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి మేడిపల్లిలో వస్తుందండి. మన మేడిపల్లి మా వరంగల్ హైవే కూడా 1.5 కిలోమీటర్, 1.1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి డిమార్ట్ ఉందండి. అట్లా అదేవిధంగా సంపూర్ హోటల్ కూడా ఉందండి. మనకి ఇవన్నీ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఇంటికి ఒక 10 నిమిషాలు, ఒక 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. అదేవిధంగా పైన చూపిస్తున్నానండి. పైన ఈ స్టెప్స్ పైన కూడా మనకి పైన ఒక గెస్ట్ హౌస్ లెక్క ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి పెంట్ హౌస్. పెంట్ హౌస్లో కూడా మనకు ఒక రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. చూసా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఒక వెస్ట్రన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. పైన ఎలివేషన్ కానీ ఇది వచ్చేసి మనకి ప్లేసెస్ చాలా బాగుందండి. పైన టెర్రస్ పైన చాలా బాగుందండి. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా చాలా బ్రాండెడ్గా కట్టారు ఓనర్ గారు. చూసారా, ఇది ఒక వెస్ట్రన్ వాష్రూమ్ అని ఇక్కడ వాటర్ మన వాష్రూమ్ సింక్ కూడా ఇచ్చారండి ఓనర్ గారు. ఇది వచ్చేసి మనకి గ్లాసెస్తో మనకి ప్లేసెస్ చాలా పెద్దగా ఉందండి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ లెక్క పైన సూపర్గా ఉందండి వాతావరణం. ఈ ఒక్కసారి వెళ్తే మన చుట్టుపక్కల హైదరాబాదు మంచి వాతావరణం, చుట్టుపక్కల ఇల్లులు మొత్తం ప్రదేశం చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్రదేశం అండి. ఇల్లులు కూడా చాలా మంచిగా ఆపడుతున్నాయి. చూశారు కదా, ఇది ఒక్కసారి పైన చూస్తే సిటీ మొత్తం ఆపడుతుందండి. చూడండి, చుట్టుపక్కల మొత్తం ఇల్లే ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ వాతావరణం, చాలా వండర్ఫుల్ హౌస్ అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, మేము దగ్గరుండి ఇల్లు చూపిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నార్త్ ఈశాన్యం పెరిగింది ఫ్రెండ్స్. ఇది పోటు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. Thank you friends.